వాట్ ఈర్ నేమ్ యూ మదర్ నేమ్ ఓకే ఏబిసిలు చెప్పాలి స్లో

ఎపిఫీర్ యాపిల్ చెప్తావా చెప్పు చెప్పాలి Very good lucky. Hey. తెలియలేదా అంతవరకు చెప్పారా వెరీ గుడ్ ఇటు చూడు లెక్కీ ఇటు నో లుకింగ్ నో లుకింగ్ చూసి చెప్పద్దు ఓకే ఇవన్నీ చెప్పారు కదా మీ స్కూల్ పేరు మీ స్కూల్ పేరు యూ స్కూల్ నేమ్ ఏ స్కూలు మేనకంటూ స్కూలా టీచర్లు స్కూ మంచిగా చెప్పు పెద్దసారి పంపుతున్నా ఓకే